హ్మ్.
అభిమానులు ఉంటారు, అందరూ ఉంటారు.
అవును.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇదంతా jagan గాడు అంటారా చేసింది, మనం మన ఏరియా ముంచేసిందని అటు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. అది వాళ్ళనుకోవాలి. హ్మ్.
ఇక్కడ తిండి రాలేదు, నీళ్లు రాలేదు, ఇవన్నీ రాకుండా ఉండాలంటే అంటే రేపటికొక నువ్వు ఒక టాపిక్ ఇచ్చేసి నువ్వు ఆ టాపిక్ మీద డిస్కస్ చేసుకుంటే నీ ఇది అసలు మర్చిపోతావు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్ద దెబ్బ చిన్న దెబ్బ, పెద్ద గీత చిన్న గీత అంటారు అనమాట.
అవును.
చిన్న గీత గీస్తే పెద్ద గీత విలువ తెలుసుద్ది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇది పెద్ద గీత చిన్న గీత గీస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్.
అతని వల్లనే, లేకపోతే ఇది వల్లనే, లేకపోతే అతను వచ్చేస్తారు పవన్ కళ్యాణ్ అదే సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల బుడమేరు కాలువలు ఏం మెయింటైన్ చేస్తారు నాకు అర్థం కాలే.
హ్మ్. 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 హ్మ్.
కాలువలు మెయింటైన్ చేయడానికి అంటే ఆ ఎక్స్పాన్షన్ జరగాలి.
హ్మ్.
అది చేసేసామని అది చెప్పినప్పుడు అక్కడ పోనీ గట్లు కట్టారు, అవి కాలువ అంటే ఇట్టాగే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సమస్య వాటర్ని వదలకపోవడం వల్ల వచ్చింది.
హ్మ్.
గేట్లు ఎత్తి వదిలితే సరిపోయేది.
హ్మ్.
ఎప్పుడైతే వాటర్ ఓవర్ఫ్లో అవుతుందో అప్పుడు వెలగలేరు రిజర్వాయర్ వదిలేశారు.
తప్పు మాది కాదు అని తప్పించుకునే ప్రయత్నం చంద్రబాబు గారి మాటల్లో ఏమైనా కనిపించిందా? నేనొచ్చి ఎనభై రోజులైంది, ఎనభై నాలుగు రోజులైంది మా పరిపాలన మేము మొదలుపెట్టి. ఇదంతా మాకెలా తెలుస్తది? ఆయన నిన్న చేసిన వ్యాఖ్యలు.
<laughs> అంటే ఈ వరద ఏమన్నా ఎనభై నాలుగు రోజుల క్రితం ప్రారంభమై ఇప్పుడు వస్తే, లేదా jagan హయాంలో రెండేళ్ల క్రితం ప్రారంభమై ఇప్పుడు వస్తే ఆయన మాట అనే అర్హత ఉంటుంది.
ఎనభై నాలుగు రోజులు మేము ఎలా చూడగలుగుతాం ఇవన్నీ? హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఆయన ఎన్నేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు? పదిహేను పద్నాలుగు సంవత్సరాలు అంతకుముందు ప్రతిపక్ష నాయకుడిగా.
అదే. అవును. హ్మ్.
సరే ప్రతిపక్షం తీసేయండి, అధికార పక్షంలో ఇరవై నాలుగేళ్ళు, ఇదే పద్నాలుగేళ్ళు తెలుగుదేశం అధికారంలో ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.